ఒకానొకప్పుడు ఒక చిన్న గ్రామంలో శివకాశి అనబడే రైతు ఉండేవాడు. ఎంత కష్టపడిన పాపం ఎక్కువ సంపాదించలేకపోయేవాడు. పొద్దంతా పొలం పనులు చూసుకుని అలిసిపోతూ ఉండేవాడు. ఒకరోజు అలాగే పొలం నుంచి అలిసిపోయి తిరిగి వస్తుంటే ఇంటి ముందర ఒక బాటసారి కనిపించాడు. బాటసారి ప్రయాణం చేస్తూ ఉండగా దారిలో సూర్యాస్తమం అవుతోందని ఆ రోజు రాత్రికి శివకాశి అరుగుమీద నిద్రపోవటానికి అనుమతిని కోరాడు. శివకాశి ఆ బాటసారికి ఆశ్రయం ఇచ్చాడు. చేతులు, కాళ్లు కడుక్కోడానికి నీళ్లు తెచ్చి ఇచ్చాడు. ఇంట్లో ఇన్న ఒకే ఒక నులక మంచం తీసుకొచ్చి అరుగుమీద వేశాడు. తన దుప్పటి, తలగడ కూడా మంచం మీద వేశాడు. తన భోజనం కోరకున్న గుప్పెడు బియ్యం గింజలతోనే అన్నం వండి బాటసారికి వడ్డించి తనకు వీలైనంత బాగా అతిథి సత్కారం చేశాడు. కృతజ్ఞత కలిగిన బాటసారి కూడా శివకాశి కోసం ఏమైనా చేయాలని అనుకున్నాడు. ఈ కోడి రోజూ ఒక బంగారు గుడ్డు పెడుతుంది. ఇక పైన నీకు ఈ పేదరికం ఉండదు అంటూ అతనికి ఒక కోడిని బహుమతిగా ఇచ్చాడు. ఆ రోజు నుంచి శివకాశి దాస మారింది. రోజుకొక బంగారు గుడ్డు అమ్ముకుని దానితో జీవితం కొనసాగాడు. వంటి మీద ఉన్న పాత, చిరిగిపోయిన పత్తి బట్టలు పోయి కొత్త పట్టు వస్త్రాలు ధరించడం మొదలెట్టాడు. పాకలో ఉండేవాడు భవనంలోకి మారాడు. పట్టెడు బియ్యం మెతుకులు తింటూ పూట గడిపే శివకాశి ఇప్పుడు ప్రతిపూట పంచపక్ష పరవాన్నాలు తినేవాడు. పొలం పనులు బొత్తిగా మానేశాడు. పరిస్థితులు మారడంతో మనిషి ప్రవర్తన కూడా మారుతుంది. ఆలోచన మారుతుంది. పని తక్కువ, డబ్బు ఎక్కువ ఉండేసరికి మనిషికి దుర్వ్యసనాలు అలవాటవుతాయి. ఒక్కసారి వ్యసనాలు పట్టుకున్న మనిషికి ఎంత డబ్బూ సరిపోదు. ఇంకా, ఇంకా డబ్బుంటే బాగుండు అనిపిస్తుందే. ఇదే శివకాశికి కూడా అయ్యింది. ఒకప్పుడు ఏమీ లేకపోయినా సంతోషంగా ఉన్న మనిషికి ఇప్పుడు ఉన్న ఐశ్వర్యం సరిపోలేదు. కొద్ది కాలంలోనే బాగా ధనం సంపాదించేయాలనే కాంక్ష మొదలైంది. గతం మర్చిపోయాడు. రోజు ఒకే ఒక్క గుడ్డు అమ్ముకునే కన్నా ఒకటేసారి కోడిలోంచి గుడ్లుని తీసేస్తే ఒకటేసారి బోల్డు ధనం వస్తుందన్న దురాలోచన పీడించడం మొదలెట్టింది. ఉండపట్టలేక ఒక చాకు తీసుకుని ఆ కోడిపొట్ట చీల్చేశాడు. పొట్ట నిండా బంగారు గుడ్లు ఉంటాయనుకున్న శివకాశికి ఒక షాక్ తగిలింది. కోడి పొట్టలో ఏమీ లేదు. లోపల మామూలు కోడిలానే ఉంది. మొదటికే మోసం వచ్చింది. అయ్యో, ఎందుకు దురాశ పడ్డాను అని శివకాశి అప్పుడు బాధపడ్డాడు. కాని ఏమి లాభం, రోజు బంగారు గుడ్లు పెట్టే కోడిని చేతులారా చంపుకున్నాడు.